మెట్లు ఎక్కుతున్నప్పుడు సైడ్లో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంటుందండి. ఇది ఎవ్వరు మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా బాగున్నారు స్వామి, చాలా అందంగా ఉన్నారు. ఇక్కడ ఒక రౌండ్ వేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ ఒక రౌండ్ వేసుకొని ఇంకా స్టార్ట్ చేసేసాము, మళ్ళీ పైకి వెళ్ళడం స్టార్ట్ చేసాం. అడుగడుగున ఒక అరగంట పది నిమిషాలు ఆక్కుంటూ, అంటే ఎక్కలేని వారి సంగతి చెప్తున్నాను, ఒక లైక్ ఒక అరగంట నడిచి ఒక పది నిమిషాలు కూర్చొని అలా నెమ్మదిగా వెళ్ళిపోతే అసలు మనకి ఎక్కినట్టు ఫీలే అనిపించదు. కాకపోతే నేను చేసిన తప్పేంటంటే రూమ్స్ కోసం వెయిటింగ్ దగ్గర త్రీ అవర్స్ కదా వెల్ ఎక్కేసి అలసిపోయామని చెప్పేసి ఇంకా అక్కడ మేము ఏం చేసామంటే త్రీ అవర్స్ ఆ స్క్రీన్ చూసుకొని అలా కూర్చొని ఉండిపోయాము. అసలు ఎక్కడ కదలలేదనమాట. ఆ కదలకపోవడం ఏమైందంటే మజిల్స్ మొత్తం పట్టేశాయి. అందుకు తోడు నేను ఏం చేశానంటే మోకాల పర్వతం మొత్తం మోకాల పైన ఎక్కాను. ఎవ్రీ ఇయర్ ఎక్కాను, అలాగనే ఎక్కాను, ఏమి స్పెషల్గా ఏమి ఇయర్ కొత్తగా ఏమి ఎక్కలేదు. కానీ ఈసారి మాత్రం చాలా అంటే చాలా బాధపడ్డానండి. పెయిన్స్ అయితే నాకు కంట్లో కన్నీరు ఒక్కటే తక్కువ. దర్శనంకి వెళ్ళాక అంటే రూమ్లో రెడీ అయిపోయాం, స్నానం చేసేసుకున్నాం, అంతా బాగానే ఉంది. ఇంకా లోపలికి దర్శనంకి వెళ్ళాము, కళ్ళంట నీళ్ళు వచ్చేస్తున్నాయి. అక్కడ వెయిటింగ్ హాల్లో ఇంకా నాకు అంటే ఫీవర్ వచ్చినట్టు అయిపోయి ఇంకా మా వారి వల్ల అలా పడుకుండిపోయాను. లెగిస్తే కాళ్ళు రావట్లేదు, లేవలేకపోతున్నాను, నించోలేకపోతున్నాను, అసలు ఏమవుతుందో తెలియట్లేదు. అమ్మా ఏంటి తండ్రి నీ దగ్గరకు వచ్చినప్పుడు నాకు ఈ బాధ అని చెప్పి చాలా అంటే చాలా బాధపడ్డాను. అసలు వామిటింగ్ ఫీల్ అనమాట. అంటే ఆ పెయిన్కి అంత పెయిన్ ఎప్పుడూ రాలేదు నాకు ఆ ఫీలింగ్. అండ్ మధ్య మధ్యన ఈ చింపాంజీస్ చూడండి ఎలా ఉన్నాయో, భలే అనిపించింది. ఇతను చాలా భయపడిపోయారు ఎక్కడ వచ్చేస్తుంది అని చెప్పి. మేము ధైర్యంగా వెళ్ళి తీసుకుని వెళ్ళిపోయాము అతన్ని. అంత లేదులేండి, మాకు కూడా భయమే, కానీ వాటి దగ్గర ఎప్పుడు భయపడకూడదు. అండ్ వాటిని మాత్రం మనం టచ్ కూడా చేయకూడదు, వాటిని ఏం అనకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి పైకి వెళ్ళేటప్పుడు. ఎందుకంటే మన చేతిలో ఏముంటే అవి లాక్కొని వెళ్ళిపోతాయి పక్క. అండ్ అంత పెయిన్లో కూడాను నేను గోవిందా గోవిందా నేనేం తప్పు చేశాను గోవిందా, ఎందుకే శిక్ష నాకు అనిపించిందే తప్పించి అలాగా అంటే ఏంటంత ఎన్ని సంవత్సరాలు ఎప్పుడూ ఎక్కాను కదా, ఎప్పుడూ రానంత పెయిన్ ఇప్పుడు ఎందుకు వస్తుంది తండ్రి అని చెప్పి చాలా బాధపడ్డాను. నిజంగా చెప్తున్నాను. మళ్ళీ ఒక అరగంట సేపు మళ్ళీ మా వారి వల్ల అలా పడుకుంటూ పోయాను. పడుకుంటే లేచిన తర్వాత దర్శనంకి అయితే వెళ్ళాము. దర్శనం అయిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో నాకు పెయిన్ లేదండి, మొత్తం మాయమైపోయిందంటే మాయమైపోయింది. అస్సలు అంటే అస్సలు లేదు. ఎందుకంటే నేను లైక్ స్టోరీస్లో కూడా, ఇన్స్టా స్టోరీస్లో కూడా అప్లోడ్ చేశాను. పెయిన్ ఉన్నదని ముందు చెప్పలేదు, కానీ ఇంకా తర్వాత అయితే మాత్రం దర్శనం అయిపోయిన తర్వాత అస్సలు అంటే అస్సలు పెయిన్ లేదు. చాలా హ్యాపీగా చాలా ఫ్రీగా, అసలు అంటే నార్మల్ అనమాట. ఇంత నొప్పి కూడా ఎక్కడ పోయిందిరా బాబు అన్నట్టు అయిపోయింది.
తండ్రి ఉన్నాడని అనడానికి ఇది ఒక నిదర్శనం అయితే అనిపించింది అసలు. మీ నేనైతే మోకాల పర్వతం ఇప్పుడే కాదు, ఎవ్రీ ఇయర్ ఎక్కుతాను. ఎవ్రీ ఇయర్ మేము వెళ్ళిన ప్రతిసారి నేను ఎక్కుతున్నాను. అలాగే మోకాళ్ళ మీదే నడిచి వెళ్తే మాత్రం అలాగే ఎక్కానండి. లాస్ట్ టైం అయితే మా బాబు కూడా ఎక్కేశాడు, పాప కూడా ఎక్కింది, మా వారు అందరూ ఎక్కారు. కాకపోతే ఈసారి మా వారు ఎక్కలేదు, ఎందుకంటే ఈయనకి లాస్ట్ టైం యాక్సిడెంట్ అయింది కదా, ఇంకా నీస్లో దెబ్బలు ఉండడం అనమాట. మోకాలు మోపేసరికి చాలా పెయిన్ వచ్చిందని చెప్పేసి నువ్వు ఎక్కకు, ఒక ఫైవ్ స్టెప్స్కి ఆగిపో అని చెప్పారు చెప్పాను. అండ్ నేనైతే మాత్రం మొత్తం అన్నీ ఎక్కాను అనమాట. ఎక్కేటప్పుడు కూడా చాలా కష్టంగా అనిపించిందండి ఈసారి. ఎందుకంటే మనం బాధ ఎంతో మోసుకొని ఆ తండ్రి దగ్గరికి వెళ్తాం కదా, ఆ బాధనంతా కూడాను అతను ఈ ఎక్కిన మూడు వందల యాభై మెట్లు, మూడు వేల మూడు వేల ఐదు వందల యాభై మెట్లలో ఆ బాధ అంతా మనకు తెలియాలని చేస్తారో లేదో తెలియదు, కానీ నాకైతే అది అనిపించిందండి. నేను చాలా బాధతో ఎక్కాను. అంటే ఒక్కసారి నా ఎక్స్ప్రెషన్స్ చూడండి. ఫస్ట్ టైము అసలు ఇన్ని మెట్లు ఈజీగా ఎక్కేసేదాన్ని ఎప్పుడు కూడా, అసలు ఎక్కలేక చాలా ఇబ్బంది పడ్డాను. అది ఎందుకో కూడా నాకు తెలియదు, అంత దారుణంగా పెయిన్ వచ్చింది ఈసారి. కానీ నిజంగా చెప్తున్నాను కదా, అంత పెయిన్ అంత బాధ దర్శనం అయిపోయిన తర్వాత మొత్తం పోయింది. కానీ ఆ తండ్రిని వన్స్ దర్శనం చేసుకున్న తర్వాత తండ్రిని చూడగానే ఇప్పటికి తలుచుకున్నా నా కళ్ళంటి నీళ్ళైతే తిరుగుతున్నాయండి. ఎందుకో తెలియదు, నాకైతే అనిపించింది వెళ్ళి దగ్గరికి వెళ్ళి తండ్రి కా పాదాల మీద పడిపోయి ఏడ్చేయాలని చెప్పేసి. కానీ ఆ అవకాశం మనకి రానివ్వరు, ఎప్పుడు వస్తుందో ఏంటో తెలియదు. కానీ నాకైతే ఉందండి లైఫ్లో ఒక్కసారైనా చెప్పి నేనైతే మా వారికైతే ఒకే ఒక్కటి అడిగాను, నువ్వేం చేసినా, ఎక్కడికి తీసుకెళ్ళా, ఏం కొన్నా కొనకపోయినా నాకైతే మాత్రం ఒకే ఒక్కటి ఏమీ లేదు, నాకు ఒక్కసారి తిరుపతి పదివేల రూపాయల దర్శనంకి తీసుకెళ్ళవా, ఒక పది నిమిషాలు చూపిస్తారంటండి దేవుణ్ణి, అంతకన్నా ఏం కావాలి చెప్పండి. నాకైతే అది మాత్రం ఉందండి, ఎప్పటికైనా నా కోరిక నెరవేరాలి, ఎందుకంటే నెరవేర్చుకుంటాను నేను, కంపల్సరీ వెళ్తాను, వెళ్ళి తీరాలి, ఎలాగైనా నేను వెళ్ళాలి, అది నాకు ఉంది, కంపల్సరీ వెళ్ళాలి, మా వారు తీసుకెళ్ళాలి, పిల్లలతో కలిసి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలని ఉంది. నేనన్నాను మళ్ళీ నీకు చాలా ఇబ్బంది అవుతుంది బాబు పెద్దోడైతే, బాబుకి ఇంకో వన్ ఇయర్ అయితే మళ్ళీ టెన్ టెన్ థౌసండ్ ఇంకో పదివేలు ఎక్స్ట్రా యాడ్ అవుతుంది, ఈసారి తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా, మన ఇద్దరికే కదా ట్వంటీ థౌజండ్ అని చెప్పాను. కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయండి ఈసారి మాత్రం. ఇబ్బందులు అనేవి ఎప్పుడు ఉంటాయి పోతాయి, ఆ తండ్రి ఎప్పుడు ఆజ్ఞిస్తే అప్పుడే. నాకు ఈసారికి ఇది ప్రాప్తి, నేను ఇలా వెళ్ళేసి వచ్చేసాను. అయ్యవారు ఉన్నారండి, మాల కనకంబరాల మాలలో సాలగ్రామ శిలారూప అవతారం అని ఒక మేడం చెప్తే, నా ఆవిడ చెప్తున్నప్పుడే నాకు ఒళ్ళంతా లైక్ గూస్బంప్స్ వచ్చినాయి. కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అయ్యవారు కళ్ళు నేత్రాలు ఓపెన్ చేసి ఉన్నాయి.
మాటల్లో అంటే మామూలు కూడా చెప్పలేము. లక్షవారం దర్శనానికి వెళ్ళాలి, శనివారం దర్శనానికి కాదు అనిపించింది ఒక్కసారి. నామం కూడా చాలా అంటే చాలా చిన్నది. అసలు అయ్యవారు అలాగా ఒక పంచ కట్టి కనకాంబరాల మాల తప్ప ఇంకొక ఆకారం, ఇంకొక కనీసం ఇంకొక ఏమీ లేవు, ఆభరణం కూడా ఇంకొకటి ఏమీ లేదు. అలాగున్నారు, నిజస్వరూపం అన్నమాట. ఎంత బాగున్నారు అంటే ఎంత బాగున్నారో. చూపించిన రెండే రెండు సెకండ్లు, మహా అయితే రెండు మూడు సెకండ్లు అతని మొహం తప్ప, అతని కళ్ళు తప్ప, గోవింద అన్న మాట తప్ప నోట్లో నుంచి నాకు ఇది లేదు తండ్రి, నా పరిస్థితి ఏంటి, నాకు ఇది లేదు కాదు, అట్లీస్ట్ నేను బాగుండాలి, అసలు అసలు ఏమి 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 నేను ఇంత బాధతో వచ్చాను తండ్రి, అంతా మంచి జరగాలనే మాట కూడా అతన్ని అడగలేదు నేను. గోవింద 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 అనుకొని వెళ్ళిపోయాను. అసలు అక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను చూశారు, నన్ను ఎక్స్పెక్ట్ చేశాను. అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయను, నేను అబ్జర్వ్ చేశాను. అందరూ దండం పెట్టుకుంటుంటే ఈవిడ ఎక్కడికి వచ్చి గోవిందా అని అరుస్తుందంటే పిలిచాను, ఆ గోవిందని పిలిచాను. అదొక హ్యాపీనెస్ అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. దర్శనం అంటే అదండి, నిజంగా చెప్తున్నాను. ఈసారి అయినంత బాగా దర్శనం ఎక్కడ అవ్వలేదు. అంటే చూపించింది రెండు సెకండ్లు అవనివ్వండి, మూడు సెకండ్లు అవనివ్వండి, ఎంతసేపు అవనివ్వండి, మ్యాటర్ అది కాదు. కానీ మనము చేసిన పాపపుణ్యాలు మనల్ని కాపాడుతాయి అనడానికి ఎంత నిదర్శనము. జీవితంలో తిరుపతి అయితే వెళ్ళాలండి, ఒక్కసారైనా వెళ్ళండి. వెళ్ళని వాళ్ళు ఎవరైనా కూడా మిస్ చేసుకోకండి, కంపల్సరీ వెళ్ళండి. ఆ తండ్రి పిలుస్తాడు ప్రతి ఒక్కరిని, అందరూ వెళ్ళాలి. అనుకూలం చూసుకొని అయినా తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకొని రండి. నేనైతే ఇదే చెప్తాను. అండ్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఈ రూమ్స్లో అంటే మనకి స్ట్రైట్ వచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూపన్స్ అయితే ఇస్తారు రూమ్స్ కోసం అనమాట. అక్కడ రూమ్స్ మీద స్క్రీన్ పైన అయితే కనబడుతుంది రూమ్ నెంబర్ ఎప్పటికి వస్తుంది అని చెప్పేసి. వీళ్ళందరూ వెయిటింగ్స్ అనమాట, రూమ్స్ కోసం మ్యాక్సిమం వెయిట్ చేస్తారు. కానీ ఫెసిలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందండి ఈసారి తిరుపతిలో. ఎందుకంటే ప్రతి దగ్గర అక్కడ వెయిట్ చేస్తున్న వాళ్ళకు కూడా అన్నప్రసాదాలు పంచుతున్నారనమాట. సాంబార్ రైస్ గట్ట పిల్లలు గట్ట ఉంటారని చెప్పేసి చాలా అంటే చాలా బాగుంది ఈసారి మాత్రం. చాలా క్లీన్ అండ్ క్లీన్, ఎప్పుడు తిరుపతి క్లీనే, అలాగే ఈసారి ఇంకా డబ్బులు అనిపించింది. చాలా బాగుందండి సర్వీస్ అంతా కూడాను. అది పక్కన పెడితే అక్కడ పంచె తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎవరైనా సరే మగవాళ్ళందరూ కూడా పంచా కండువా లేకపోతే షర్ట్ జీన్స్ వేసుకుంటున్నారు. కానీ వీలైనంత వరకు ట్రెడిషనల్ వేర్ వేయడానికే ట్రై చేయండి. మ్యాక్సిమం అదే వేస్తున్నారు అందరూ. నేను డ్రెస్ వేసుకున్నా కంపల్సరీ దుప్పట్టా అది ఒకటి చూసుకోండి. ఎందుకంటే అంత దూరం వెళ్ళిన తర్వాత మన ట్రెడిషనల్ని మనమే కాపాడుకోవాలి. నాకైతే ఒకరు కామెంట్ చేశారు, దేవుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు పెళ్ళికి వెళ్ళేట్టు రెడీ అయ్యావేంటి అని అనేసి. పెళ్ళికి వెళ్ళినప్పుడు రెడీ అవ్వాలా, అది గుడికి వెళ్ళినప్పుడు రెడీ అవ్వకూడదు. మన సాంప్రదాయ పద్ధతులు నేర్పిందే మనకి ఆ దైవత్వంతోనే వచ్చింది అన్నీ కూడా. అమ్మవార్లు అవనివ్వండి, దేవుళ్ళు అవనివ్వండి, అలంకరణ స్వరూపంతోనే ఉంటారు ప్రతి ఒక్కరు. నేనైతే ఇలాగే రెడీ అవుతానండి. గుడికి వెళ్ళినప్పుడు గుడికి వెళ్ళినట్టు రెడీ అవ్వాలి, పెళ్ళికి వెళ్ళినప్పుడు పెళ్ళికి వెళ్ళినట్టు రెడీ అవ్వాలని అంటే నేను ఎప్పుడూ ఒకలాగే రెడీ అవుతాను. ఎప్పుడూ నిండుగా కలకల్లాడుతూ ఉంటాను. అలాగే ఉండాలి, అలాగే ఉంటాను కూడా. అలాగే మా వారికి ఇష్టం, నాకు ఇష్టం, అలాగే ఉండాలి, అలాగే ఉంటాను కూడా. అండ్ మ్యాక్సిమం మీరు కూడా అలాగే ఉండడానికి ట్రై చేయండి. నచ్చేటట్టు మోడల్గా ఉండొచ్చు, ఉండకూడదని నేను చెప్పట్లేదు. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా రెడీ అవ్వాలని క్వశ్చన్ చేయడం చాలా తప్పమ్మా, అలా మాత్రం క్వశ్చన్ చేయకండి. కానీ ఈ ప్లేస్లోనే మేము అక్కడి నుంచి వచ్చేసి రూమ్స్ కోసం వెయిటింగ్ కదా, అక్కడ వచ్చేసి వచ్చేసి కత్తిరలు అయితే ఇచ్చి ఈ ప్లేస్లో అలా కూర్చొని ఉండిపోయామన్నమాట. ఈ కూర్చొని ఉండిపోయిన తర్వాత త్రీ అవర్స్ అలాగా కాళ్ళు అయితే పట్టేసాయి. అండ్ చిన్న చిన్న కాటేజెస్ అండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఈసారి రూమ్స్. ఎప్పుడు కూడా మామూలుగా వస్తాయి కదా అన్ని రూమ్స్ కలిపేసి పక్క పక్కన, అలా కాకుండా చిన్న చిన్న కాటేజెస్ చాలా అంటే చాలా బాగా నచ్చినాయి అనమాట ఈసారి. ఏదో మనం ఎక్కడో ట్రిప్కి వెళ్ళినట్టు అనిపించింది అనమాట డిఫరెంట్ ప్లేస్కి. అండ్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఆ టికెట్ చూపించి ఫిఫ్టీ రూపీస్ రూమ్ కాస్ట్ మనం five hundred and fifty rupees pay చేస్తే ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ చేసుకొని ఫిఫ్టీ రూపీస్ అయితే వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే రూమ్ చెక్అవుట్ చేసినప్పుడు మళ్ళీ మనకి ఆ ఫైవ్ హండ్రెడ్ మళ్ళీ మన అకౌంట్లో పడిపోద్ది. అది కాకుండా అంతా ఫోన్పేనే, క్యాష్ అయితే లేదు, ఎక్కడా కూడా క్యాష్ అయితే తీసుకోవట్లేదు, అంతా ఫోన్పేనే రూమ్స్ దగ్గర ఎక్కడైనా సరే. మంచిది కదండి ఇలా. అండ్ మనకు కూడా చెక్అవుట్ చేసిన తర్వాత ఆ అమౌంట్ మనకి అకౌంట్లోనే పడుతుంది. Two three days one week working అవర్స్లో పడిపోద్ది అనమాట. దానికోసం ఇంకా టెన్షన్ అవ్వక్కర్లేదు. ఇంకా మాకు పడలేదు, పడిపోద్ది మ్యాక్సిమం టీటీడీ కాబట్టి మనం దానికోసం టెన్షన్ అయితే పడవక్కర్లేదు. అండ్ అక్కడి నుంచి రూమ్కి వెళ్దాం కదా, మీ మా వారైతే మాత్రం చెప్పులు వేసుకోలేదండి, షూస్ వేసుకోమని చెప్పాను. ఎలాగో అయిపోయింది కదా, నడుస్తున్నాం కదా, ఇక్కడ వేసుకో అని చెప్పాను, వేయలేదు. దారి మధ్యలో సరైన గాజు పెంకు అయితే గుచ్చింది పాపం. అప్పటిదాకా నడుచున్న అతనికి ఇది ఒకటి అయిందనమాట. అంటే ఎంత కష్టం కూడా ఇక్కడే పడండి, ఇంకా తీసుకెళ్ళకండి ఇంటికి అనిపించింది నాకైతే మాత్రం. అలా అయిన తర్వాత బ్లడ్ అయితే చాలా దారుణంగా పోయిందండి. కానీ పిల్లలు తీసుకురాలేదు, అదొకటి ప్లస్. ఎందుకంటే ఇద్దరం చాలా వీక్ అయ్యాము ఆఫ్టర్ దర్శనం ముందనమాట. చాలా బాగా అయింది దర్శనం, కానీ పిల్లలు మిస్ అయ్యారని బాధ అయితే మాకుంది. అక్కడి నుంచి ఆ టికెట్ తీసుకొని వీళ్ళకి ఇస్తే వీలైతే ఒక ఆయమ్మనిచ్చి లైక్ క్లీన్ చేస్తారు కదా, మేడ్నిచ్చి పంపించారు. రూమ్ క్లీన్ చేసి ఇస్తారని చెప్పి కీస్ ఇచ్చి, రూమ్ కూడా పక్కనే అనమాట. చాలా అంటే చాలా బాగుంది రూమ్. లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా షార్ట్ వీడియోలోని. మేమైతే అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయాం. అండ్ హాట్ వాటర్ కూడా వస్తుంది. కూలింగ్ అయితే చాలా ఎక్కువ ఉందండి. మధ్యాహ్నం ఎండ గట్టిగా ఉంది, అది పక్కన పెడితే నైట్ మార్నింగ్ మార్నింగ్ ఒక లెవెన్ లెవెన్ థర్టీ దాకా చాలా అంటే చాలాగా ఉంది, చల్లగా ఉంది. ఎందుకంటే తిరుమలలో twenty three hundred and sixty five days చల్లగానే ఉంటుంది, అలాగే ఉంది. అండ్ తిరుపతి మాత్రం జీవితంలో ఒకసారి వెళ్ళాలి, అందరూ మిస్ అవ్వకుండా వెళ్ళండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీరైతే నన్ను సపోర్ట్ చేసేయండి. నేను మీ Vizag pilla. మీరు ఇంకా మంచిగా నన్ను సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ మీకు కావాల్సిన మోర్ డీటెయిల్స్ అన్ని ఇచ్చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ Vizag pilla.